నీ సన్నిధి వాక్కుల చేత మమ్మల్ని నింపి బలపరుస్తూ అలంకార దీపముగా మమ్మల్ని మార్చుచున్నవాడా, నీ పరిశుద్ధ పుణ్యనామమును బట్టి ప్రభువా నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి వేళ కూడా తండ్రి నీ సన్నిధి చేత మమ్మల్ని నింపండి నాయనా. చెప్పండి, చెప్పండి, స్తోత్రం చెప్పండి, చేతులెత్తి చెప్పండి, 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 స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. చెప్పాలి, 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 స్తోత్రం చెప్పాలి గట్టిగా. మనం స్తోత్రాలు చెబుతూ ఉండగా, మనం స్తోత్రాలు చెబుతూ ఉండగా దేవుని శక్తి మనల్ని కమ్ముకున్నట్లుగా, స్తోత్రాలు చెబుతూ ఉండగానే దేవుని ఆత్మ మనల్ని ఆవరించున్నట్లుగా, పరిశుద్ధాత్మ శక్తితో, ఆత్మ భాషలతో మనమందరము కూడా అలంకరింపబడినటువంటి దేదీప్యమానమైన వెలుగు చేత నింపబడినట్లుగా. చెప్పండి, చెప్పండి, స్తోత్రాలు చెప్పండి. ఆయన అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవుడును నేనే. నీకు ఆశ ఉంటే దేవుడు ఈ రాత్రి నిన్ను బలపరచబోతా ఉన్నాడు. ఆల్రెడీ నువ్వు బలపరచబడిన బిడ్డవైతే ఇంకనూ నిన్ను బలపరచబోతా ఉన్నాడు ఆయన. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య నీతో జీవించగానే అందరూ గట్టిగా. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా. అందరూ అనాలి, యేసయ్య నీతో. గట్టిగా, గట్టిగా. బ్రతుకుగా మారెనులే, నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమైన యేసయ్యా. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును. Glory, glory, glory. మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా. Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తుతి కలుగును గాక. ఈ రాత్రి వేళ పరిశుద్ధాత్మ శక్తి చేత బలమైనటువంటి దేవుని పరవశము చేత నింపబడాలి. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, కొట్టు చప్పట్లు గట్టిగా. స్తోత్రం. పరిశుద్ధాత్మ శక్తి. యేసయ్య నిన్ను విన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. యేసయ్య నిన్ను విన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. నీవు నిన్ను నడిపించగలవు, నీవు నడవలసిన త్రోవలో నీవు నన్ను నడిపించగలవు. స్తోత్రాలు. అంత మాత్రమే కాక తండ్రి, రెండవ దినం పగటిపూట కూడా ఎంతో గొప్పగా తండ్రి ఆరాధన జరిగించినందులకై స్తోత్రాలు. పగటిపూట మీ దాసులు మీరు గొప్పగా వాడుకున్నారు తండ్రి, మీకు వందనాలు. అదే రీతిగా తండ్రి రాత్రి వేళ జరుగుతున్నటువంటి ఈ రెండవ కూడిక విషయంలో ప్రభువా నీ కృప తోడుగా ఉంచి నాయన, ప్రారంభపు ప్రార్థన దగ్గర నుంచి నాయన అయా ప్రతి పర్యాయములో నీ కృప మాకు తోడుగా ఉంచి బలపరిచిన విధానం కొరకై స్తోత్రాలు. పాటలలో, ఆరాధనలో, సంగీతంలో మీరు మాకు తోడుగా ఉండి బలపరిచారు. అంతకంటే మరి ప్రాముఖ్యంగా ప్రభు నెల్లూరు ప్రాంతం నుంచి తండ్రి మీ దాసులు మీరు తీసుకొని వచ్చి అయ్యా వారి నోట మీ మాట ఉంచి ప్రభు అనేకుల హృదయాలు మార్చునట్లుగా మార్చబడినటువంటి హృదయాలను మరలా మీ వైపు త్రిప్పగలిగినటువంటి మాటలు అయ్యా మా మధ్య మీరు వినిపించిన విధానం కొరకై స్తోత్రాలు. మీ దాసుని తండ్రి ఇంకను అనేక ప్రాంతాలలో మీరు బలముగాను విరివిగాను తండ్రి శక్తివంతంగాను మీరు వాడుకొనమని అయ్యా దారి తప్పుతున్నటువంటి జీవితాలను సరి చేయగలిగినటువంటి ఆయుధంగా మీరు మార్చుకోండి, బలపరచండి ప్రభువా. అయ్యా మీ దాసుని తుది శ్వాస వరకు నీలో నమ్మకంగా ఇంతకంటే బలముగా మీరు వాడుకొనమని ప్రార్థన చేయుచున్నాం. వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు, వారు చేయుచున్నటువంటి పరిచర్యల కొరకై స్తోత్రాలు. అయ్యా వారికి కావలసినటువంటి ప్రతి ఈవులు కూడా కేవలం యేసయ్య నామములో మీరు మాత్రమే అనుగ్రహించండి నాయనా. అయ్యా పరలోకపు వాక్యములు విప్పి మీ దాసుని మీరు బలపరిచి వాడుకోండి తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక నామములో మీ దాసులు ఇజ్రాయేల్ పాస్టర్ గారిని దీవిస్తూ ఉన్నాం, వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాం, మేలు కలుగునుగాకని ప్రకటిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు. అయ్యా ఈ పరిచర్యను భుజాల మీద ఎత్తుకొని మోస్తున్నటువంటి మీ దాసులు అయ్యా పౌలు పాస్టర్ గారి కొరకు స్తోత్రాలు. వారిని మీరు బలపరచండి అయ్యా. దిన దిన దినాభివృద్ధిని తండ్రి బిడ్డలకి మీరు అప్పగించండి. సంవత్సరం వెంబడి సంవత్సరం ప్రభువా మీ దాసునికి దయా కిరీటంగా మీరు అప్పగించండి. రానున్నటువంటి సంవత్సరంలో ప్రభువా ఇంకను అనేక మంది తండ్రి, వందలాది మంది ప్రజల మధ్యలో అయ్యా ఈ కూటాలు జరుగుట్టుగా మీరు కనికరం చూపమని ప్రార్థన చేయుచున్నాం. అయ్యా నీకు వందనాలు. ఇంకను తండ్రి ఈ రాత్రి ప్రభా బలపరచబడినటువంటి వారి కొరకై స్తోత్రాలు, సరి చేయబడిన వారి కొరకై స్తోత్రాలు. తండ్రి ప్రతి ఒక్కరు కూడా హృదయంలో తండ్రి పశ్చాత్తాపం కలిగిన వారై ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళుటకు సహాయము చేయండి. అయ్యా రాని వారికి తండ్రి విషయాలు తెలియపరచుటకు కృప చూపించండి. రేపు జరగబోతున్నటువంటి ప్రార్థన కూడికకు ఇంతకంటే మిక్కిలిగా ప్రభు ఏలవేసి ప్రజలు నడిపించండి నాయన. నీ వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సేవకులు బలపరచండి ప్రభా. మేలు చేత నింపి అలంకరించమని ఈ కొద్ది ప్రార్థన మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ మీ దాసుని అభిషేకించి విశ్వాసులను బలపరిచి స్థిరపరచమని అయ్యా వచ్చినటువంటి ప్రతి బిడ్డ కేవలం తండ్రి మీకు సాక్షులుగాను విలువైనటువంటి పాత్రలుగాను మార్చబడుటకు కనికరము చూపమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్న మా గొప్ప తండ్రి. ఆమేన్.